మరి ఇక్కడ ప్రవీణ్ కుమార్ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నాటి ముఖ్యమంత్రి భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ గారితో నేను పొత్తులకు చర్చలు పొత్తుకు చర్చలు జరిపిన ఎందుకు జరిపిన ఆ విషయం ఒక నిమిషం చెప్పాలి కాంగ్రెస్ నగర్ ప్రార్థన ఎందుకంటే మన దాంట్లో కొంతమంది ఇప్పటికి కూడా అలిగి ఉన్నారు అయ్యో సారు ఆనాడు నీలి కండువా వేసుకొని ఎక్కడైతే వంజరు వంజరు నుంచి తలై దాకా తలై నుంచి గూడె దాకా గూడెం నుంచి మరి బురదగూడె దాకా బురదగూడె నుంచి మొట్లగూడ రాంపూర్ దాకా తిరిగిండు రేగులపల్లి దాకా తిరిగిండు ఇంత కష్టపడ్డాడు సారు సడన్ గా మరి బహుజన వాళ్ళ నీలి జెండా పక్కకు పెట్టిండి అంటున్నారు మిత్రులారా దయచేసి గుర్తు పెట్టుకోండి ఆనాడు నేను నీలి కండువాస్ కేసీఆర్ గారి దగ్గరకు వెళ్ళి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆనాడు బయజీ మాయావతి గారి అనుమతితోనే నేను పైన మాయావతి గారికి చెప్పి బహుజన వాదం తెలంగాణ వాదం రెండు కూడా కలవాల్సిన అవసరం ఉన్నది ఈ రెండు కూడా ఈ రోజు దాడి అవుతున్నాయి కేంద్రంలో బిజెపి దాడి చేస్తున్నది రాష్ట్రంలో కాంగ్రెస్ దాడి చేస్తున్నది కేంద్రంలో బడే బాయిలాగా రాష్ట్రంలో కాంగ్రెస్ చోటే బాయ్లాగా ఇద్దరు కలిసి బహుజన వాదం మీద తెలంగాణ వాదం మీద దాడి చేస్తున్నాయి అని చెప్పి ఆమె పర్మిషన్ తోనే నేను పొత్తులకు మరి చర్చలు ప్రారంభించిన నిధుల ఎప్పుడైతే నేను కేసీఆర్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసి మరి రెండు పార్టీలు కలిసి నడవాలని నిర్ణయించుకున్నాయని తెలిసిన వెంటనే కాగల్ నగర్ లో ఒక విషయం జరిగింది మీ అందరు కూడా తెలుసు అప్పటి వరకు నక్కలా కూర్చున్న ఒక పెద్ద మనిషి ఎప్పుడెప్పుడు అంటే పవరు లేకపోతే ఒక్క రోజు కూడా బతకలేని కోరేడు కోరపడారు ఒక్క దెబ్బకు ఈ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ కలిసి ఇంక బస్టాండ్ అయితే అని చెప్పి మీద ఎన్నడూ కలవని మామ అల్లు కలిసి కాగా దగ్గర ఎప్పుడు కూడా కలవని మామ అల్లులు మామ కాంగ్రెస్ లో ఉంటే అల్లుడు ఉంటాడు మామ మామ బిఎస్పీ ఉంటే అల్లుడు కాంగ్రెస్ మామ టిఆర్ఎస్ అల్లుడు కాంగ్రెస్ ఉంటాడు అలాంటి వాళ్ళు ఒక్కసారి కలిసిండ్రు కలిసిన్నారా కలిసి వాళ్ళు ఏం చెప్పిండ్రు ప్రవీణ్ కుమార్ ద్రోహం చేసిండట అయ్యా ద్రోహం చేసింది నువ్వు కోడలు కోయారు పది సంవత్సరాలు కేసీఆర్ గారి ఎమ్మెల్యేగా ఉండి నీకు కావాల్సిన పోస్టింగ్ రీస్టింగ్లు అన్ని కూడా నువ్వు తెచ్చుకొని నువ్వు ఈ కాలంలో మీద పట్టణంలో చేయని దుర్మార్గం లేదు నువ్వు కేసీఆర్ గారి కాళ్ళ మీద క్షమాపణ చేసిన వ్యక్తులు నువ్వు ఈ ప్రాంత పేర మీద నువ్వు ఆంధ్ర ప్రాంతం నుంచి తీసుకొచ్చిన కాంట్రాక్టర్లు చేస్తున్న దోపిడీ కొనసాగాలి అందుకంటే మీరు కాంగ్రెస్ కానీ తెలంగాణ వాదం మాత్రం ఇప్పుడు పెద్దలు జోగు గారు చెప్పినట్టుగా ప్రాణహిత నది ఎన్ని వేల సంవత్సరాల నుంచి ప్రవహిస్తుందో తెలంగాణ వాదం కూడా ప్రవహిస్తుంది ఏరు కూడా ఆపలేరు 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 మిత్రులారా మరి మిత్రులారా ఈరోజు కేంద్రం నుండి కేంద్రం నుండి బీజేపీ రాష్ట్రం నుండి కాంగ్రెస్ బిఆర్ఎస్ బిఎస్పీ పొద్దున భగ్నం చేసినందుకు బీజేపీ బిఎస్పీ పొద్దున భగ్నం చేసినందుకు నేను బిఎస్పి నుంచి బయటకు వచ్చి బిఆర్ఎస్ లో జాయిన్ అయిన మిత్రుల నేను బిఆర్ఎస్ లో జాయిన్ అయినా కానీ బిఆర్ఎస్ లో కూడా బహుజనవాదిగానే ఉంటానని నేను చెప్పిన మిత్రులారా నేను ఎక్కడ కూడా మన మహనీయ త్యాగాలకు ద్రోహం చేయాలి పెద్దలు కేసీఆర్ గారు ఎంపీ టికెట్ల కేటాయింపు చూడండి మొత్తం మొదటిసారిగా పదిహేడు సీట్లలో ఆరు మంది జనరల్ సీటర్లో ఆరు మంది బీసీలకు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు దిగుతున్నారా ఏ పట్టణం ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా ఇవ్వలేదు ఇచ్చిందా ఇయలేదు వాళ్ళకి ఇప్పటికీ అభ్యర్థులు కూడా కానీ భారత రాష్ట్ర సమితి పదిహేడు మంది అభ్యర్థులు ఒక్క దెబ్బతో ఖరాలు చేసి పదకొండు మంది పేద బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులందరికీ కూడా వారికి టికెట్ ఇచ్చిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా తప్పకుండా బహుజన వాదం తెలంగాణ వాదం కలిసి బతకాలి కలిసి బతుకునే కూడా అందుకడికి నా రిక్వెస్ట్ రాబోయే ఎన్నికల్లో మన సత్తాలు చూపించాల్సిన అవసరం ఉన్నది సోమిడి నుంచి తెల దాకా ముంజంపల్లి అట్లా ప్రతి గ్రామంలో కూడా మనం ఆనాడు బహుజన వాదం ఎత్తిపోయి ఏ విధంగా అయితే గ్రామ కమిటీలు వేసుకొని చర్చం చేసి మన వాదాన్ని గెలిపించాలనుకున్నాము ఈ రోజు అదే బహుజన వర్గాలకు చెందిన ఒక ఆదివాసీ బిడ్డ ఒక మేధావి ఆత్రం సక్కు గారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటు పంపించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా వారిని పార్లమెంటుకు పంపించేది వారిని అపార్ట్మెంట్ లో పెట్టి ఒక బంగారాలో పెట్టి పూజించడం కోసం కాదు దయచేసి గుర్తుపెట్టుకోండి వారిని ఒక ఎర్ర బుక్క కార్లో దింపడం కోసం కాదు వారి చుట్టూ ఒక పది మంది గమ్మల పెట్టడం కోసం కాదు వారికి ఒక మూడు లక్షల జీతం ఇవ్వడం కోసం కాదు వారికి విమానాల్లో దింపడం కోసం కాదు మనందరికీ మనందరికీ జీవం ఇచ్చిన ఇచ్చిన రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం తెలంగాణను రక్షించుకోవడం కోసం రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం ఆదివాసుల ఆత్మ గౌరవాన్ని నిలుపుకోవడం కోసం లౌకిక వాదాన్ని హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు బుద్ధిస్టులు అందరూ సామరస్యంగా కలిసి బతికే ఒక గొప్ప ప్రపంచాన్ని రక్షించుకోవడం కోసం సాధించుకోవడం కోసం మాత్రమే ఆత్రం సక్కు గారిని పార్లమెంట్ కి పంపించాలి లేకపోతే సమస్య కాదు రెండు ఇస్తే వచ్చే తీరే సమస్య కాదు ఇది మనం నిర్భయంగా మన బిడ్డల భవిష్యత్తు కోసం మన ఇళ్ల కోసం మన తోడు భూముల కోసం అడవి భూములపై మనకు హక్కుల కోసం మన ఊర్లకు రోడ్ల కోసం మన గర్భిణీ స్త్రీ సంక్షేమం కోసం వీళ్ళందరి కోసం మనం చేయాల్సిన మనం చేయాల్సిన పని ఆత్రం సక్కు గారిని పంపించాలి పార్లమెంట్ కి పంపించాలి ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఆనాడే మాలీ సోదరులకు ఎస్టి హోదా ఇవ్వాలని ఆనాడే డిసైడ్ చేసి తీర్మానం పంపిస్తే కేంద్రం నుండి బిజెపి ప్రభుత్వం దాన్ని పడిచేవిన పెట్టింది చెత్త గుట్టగా ఇంత ఘోరమైన ప్రభుత్వం అదే విధంగా మరి ఆర్ఎస్ఎస్ హోదా కేంద్రంలో ఇవ్వాలని ఎప్పటి నుంచో చర్చ జరుగుతున్నది ఇప్పటి కూడా మరి బీజేపీ దాని గురించి ఏం మాట్లాడడం లేదు కానీ అత్రం గారు పార్లమెంట్ లో కూర్చుంటే ఈ సమస్యల మీద హోదా మరి మాలీ సోదరులకు ఆడ సోదరులకు ఓబీసీ హోదా గాని మాలీ సోదరులకు ఎస్టీ హోదా గాని వాటి గురించి మాట్లాడే పరిస్థితి వస్తుంది అదే విధంగా మరి మామారో బెంగాలీ బాయ్యోతి కర్త निन्यानवे का प्रतिशत आप लोगों में नाम नाम्शुद्र है नाम बंगाली में ए कैटेगरी है असम में ए कैटेगरी है उड़ीसा में ए कैटेगरी है लेकिन तेलंगाना और आंध्र प्रदेश में आप लोगों को जनरल कैडर में डाला गया इसी के वजह से आप लोगों को सरकारी नौकरी मिल रही है नहीं मिल रही लेकिन लेकिन एक बार आत्रम सखू जी को कार के निशान के ऊपर अपना कीमती वाला वोट डालो तब वे पार्लियामेंट में जाके आपका एससी कैटेगरी के बारे में भी बात करेगा ये पूरे जितने भी बंगाली कैंप है जो रविंद्र नगर बन होगा रविंद्र में जितने रविंद्री पारा कैंप है इसके बारे में चर्चा होना चाहिए आक्रम चाहिए और कार के निशान के ऊपर चर्चा होना चाहिए और पार्लियामेंट में अपना आवाज उठाना चाहिए अपना आवाज सबको सुनना चाहिए इसीलिए आप लोग भी जागरूक से इस बार कृपया आप कार के निशान पे वोट डालें ఈ దొంగలు మీల గురించి పట్టించుకోక ఇంతకుముందు పెద్దలు మన ఆత్రం సభ్యులు గారు చెప్పారు చాలా ఇబ్బందులు వస్తున్నాయి మనకి ఇబ్బందులు ఏమైనా కొత్తనా కొత్తనా ఇబ్బందులు ఏమైనా కొత్తనా అరేమో సిల్క్ చౌరస్తా దగ్గర నా మీద నా అటెంప్ట్టు కేసు పెట్టించుకోరప్ప నేను భయపడ్డా సీను నేను భయపడ్డానా పెట్టి సీను దేవానికి భయపడ్డానా సరిశీల్కు చేరస్తా దగ్గర నా మీద మా కొడుకు మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టింది నేను ఐపీఎస్ ఆఫీసర్ నా మీదనే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఇరవై రూపాయలు దొంగతనం చేయించిన చెప్పి కోనేరు కప్ప కేసు పెట్టింది భయపడ్డావా భయపడ్డావా మరి ఇంకా భయపడ్డావా బరాబర్ భయపడు లేదు పోరాటం కొనసాగించాలి ఇప్పుడు వాళ్లకు బుద్ధి చెప్పాలి బిడ్డ తెలంగాణలో ఏ తెలంగాణ తెలంగాణ భార్యం కేంద్ర బిందువుగా పుట్టిన ఈ భారత రాష్ట్ర సమితిలో పది సంవత్సరాలు ఎంజాయ్ చేసినావు కాంగ్రెస్ పార్టీ తెలంగాణను దోచుకుంటున్నావు కాంగ్రెస్ పార్టీలో చేరినా నీకు తెలంగాణ తల్లి బుద్ధి మనం బాగు చెప్ప దగ్గర ప్రతి గ్రామంలో కూడా దీని గురించి చెప్పాల్సిన అవసరం అదే విధంగా మన ఆదివాసీ బిడ్డ ఆత్రం సక్కు గారి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది వారిని పార్లమెంటులో లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉన్నది మిథుల ఆయన బంగ్లాల్లో బతికే మంచి కాదు మెర్సిడీస్ బెంచ్ కార్లలో తిరిగేటోడు కాదు ఒకప్పుడు చూడం దెబ్బ నాయకుడు ఆదివాసీ హక్కుల కోసం నాడు కొమరం భీమ్ గారు ఎంత ఎంత గొప్ప పోరాటం చేసిందో అలాంటి పోరాట స్ఫూర్తితోనే ఈ రోజు మరి లక్ష్మక్క గారు గాని తమ జీవితాలను త్యాగం చేసి ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై రాజకీయాలకు వచ్చిండ్రు వాళ్ళందరినీ గెలిపించాల్సిన అవసరం ఉన్న అంతే తప్ప ఈ జంపు జిల్లాని నిగాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు కొంతమంది సోదరులు అలిగి ఉన్నారు కొంత సమాచారం లేక అలిగి ఉన్నారు కొంత కోపం తగ్గ కలిగి ఉన్నారు వాళ్ళతోని తప్పకుండా మాట్లాడదాము వాళ్ళందరినీ మన వైపు తీసుకొద్దాము వాళ్ళందరినీ మన వైపు తీసుకొద్దాం వాళ్ళు కూడా మన కొంత దాడి తప్పిండు లేకపోతే కొంత బాధలే ఉన్నారు వాళ్ళందరినీ కూడా తప్పకుండా మాట్లాడదాము అవసరం అనుకుంటే వాళ్లకు పాదాభివందన చేద్దాము కాళ్ళని వాళ్ళని మాత్రం ఆ దోపిడి వైపు పోని వద్దు మిత్రులారా మితులారా రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఒక నిజానికి ఒక అబద్ధానికి మధ్యలో పోరాటం నిజాన్ని పది సంవత్సరాల బలమైన తెలంగాణ నిర్మాణం అబద్ధమైంది ఆరు గ్యారంటీల గారడి ఆరు గ్యారంటీల గారడికి పది సంవత్సరాల గొప్ప పునాదికి మధ్యలో జరుగుతున్న పోరాటమే రేపు పార్లమెంట్ ఎన్నికలు మరి ఎవరు గెలవాలా నిజం గెలవాలా అబద్ధం గెలవాలా గట్టిగా చెప్పండి రెండు చేతులు ఎత్తి చెప్పండి నిజం గెలవాలి నిజమే మిత్రులారా అందుకరే దయచేసి రాబోయే ఎలక్షన్లలో మీరందరు కూడా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి గుర్తు చేస్తున్న మిత్రులారా ప్రవీణ్ కుమార్ జీవితాంతం బహుజనవాదిగానే ఉంటాడు జనాభా నిష్పత్తి ప్రకారం దేశ సంపదలు అందరికీ అన్ని వర్గాలకు సమాన వాటా వచ్చేదాకా వేదిక ఏదైనా ప్రవీణ్ కుమార్ దాని కోసమే పోరాటం చేస్తాడని మరొకసారి చెప్తూ మీ అందరికి కూడా మిద్ద ప్రేమతో తక్కువ సమయంలో ఎందుకంటే మిత్రులారా నేను ఎక్కువ సమయం స్పెండ్ చేయలేక ఎందుకు గారు నన్ను కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక అభ్యర్థిగా పెట్టిందో నేను కూడా ఆ గ్రామంలో తిరగాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దయచేసి మీరు నన్ను ఆదరించినట్టుగానే ఆత్రం సక్కు గారిని కూడా ఆదరించాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ జై జై जय ज्योति, जय शिवाजी